జై శ్రీరామ్ అందరికీ. మోసపోవడం అంటే ఏదో స్కామ్లు లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకున్నాను కానండి, నిజంగా ఇంతలా నేను తెలిసి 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 ఇలా కొంతమంది చేతుల్లో మోసపోతానని జీవితాల్లో ఊహించలేదు. ఎందుకంటే మొన్న ఈ అబ్బులు సత్యవతి గురించి అయితే నేను వీడియో చేశాను కదా, అయితే వాళ్ళ డ్రామా అదంతా నిజంగా నేను నమ్మేశానండి. అస్సలు ఇంతలా మనం ఒక సినిమాని కూడా ఇంత విశదీకరించి మరీ చూసి పాపం బాధపడిపోయి మానసికంగా చాలా ఫీల్ అయిపోయి ఒక మంచి పేరు విడిపోవద్దు అన్నంతగా ఆలోచించుకొని వీడియో చేసి మరీ పెట్టాను కదా. తర్వాత అనిపించింది నా అంత ఫూల్స్ ఇంకెవ్వరూ లేరని. అసలు నిజంగా ఏంటబ్బా అంత నమ్మించడమా, ఇంతలా మోసం చేయడమా? అసలు మోసం చేయడంలో రకాలను చూశాను కానీ ఇలా కూడా జనాలని సెంటిమెంట్తో మోసం చేయడం అనేది నేనైతే చూడలేదు. ఇప్పటిదాకా భక్తితో మోసం చేసే వాళ్ళని చూశాను, అబద్ధాలు చెప్పి మోసం చేసే వాళ్ళని చూశాను, డబ్బులు తీసుకొని ఎగ్గొట్టి మోసం చేసే వాళ్ళని చూశాను, లేకపోతే ఇంకేదైనా వాళ్ళ అవసరం తీర్చుకోవడానికి మనుషుల్ని మభ్యపెట్టే వాళ్ళని చూశాను. కానీ మీ రిలేటివ్స్ ఛానల్ని హైప్ చేయడం కోసం మీ ఇద్దరి మధ్య గొడవలు సృష్టించుకొని అవేదో తగాదాల్లాగా తీసేసి వీడియోల్లోకి వచ్చేసి వీడియోల్లో నేను ఇంకా డైరెక్ట్గా మాట్లాడడానికి మొహం చెల్లక వీడియోస్లోకి వచ్చి అలా అంటున్నారేమో, నిజంగా పాపం ఆ అమ్మాయి మారి వస్తే బాగుంటుంది అని ఆలోచించాను. కానీ తర్వాత వీడియోస్ చూస్తున్న కొద్దీ జనాల డౌట్లతో పాటు నాకు కూడా చాలా బీభత్సమైన డౌట్లు వచ్చేసాయన్నమాట. ఆ డౌట్లు ఏంటో చెప్తాను వినండి. ఇప్పుడు ఏంటంటే నాకు అనిపించింది ఏంటో నేను చెప్తాను. ఇప్పుడు ఆమె వాళ్ళ అన్నయ్యకో తమ్ముడికో ఎవరికో బ్రాస్లెట్ చేయించింది, అది ఇవ్వలేదు అని చెప్పి అలిగి వెళ్ళిపోయింది. సో అది ఇస్తే కానీ తను తిరిగి రాదు అని చెప్పడం అయితే చెప్పారు. ఆ తర్వాత ఈ పిల్లల్ని చూపిస్తూ వాళ్ళ రిలేటివ్ ఛానల్ ఎవరిదో బాగా హైప్ అయితే చేశారు. అది కూడా ఎలా హైప్ చేశారు, ఏదో నెగిటివిటీని పెంచినట్టు పెంచి పిల్లలు సన్నగైపోయారు, పిల్లలు చాలా బక్కగా ఉన్నారు, నేను చూస్తున్నాను అని ఇతను చెప్పడము, ఇతను చెప్పేసరికి ఆ ఛానల్స్ ఎక్కడా ఎక్కడా అని వెతుక్కుంటూ పోయి మరి ఆ ఛానళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోవడం చూడడం. ఇది ఒక రకంగా ఆమె రిలేటివ్స్ ఛానల్కి అయితే ప్లస్ అయితే, ఇంకో పక్క ప్లస్ ఏంటో చెప్పనా వీళ్ళకి, వీళ్ళ అక్క చెల్లి వీళ్ళెవరో బాధపడ్డారు, నీ భార్య వాళ్ళ రిలేటివ్స్కి అయితే బ్రాస్లెట్ అయితే చేయించిచ్చావు బంగారంది, సో మాకైతే ఏం లేదు అని చెప్పేసి బాధపడ్డారు. ఇప్పుడు నేను వెనక్కి తెచ్చుకున్న తర్వాత వాళ్ళ బాధ అయితే తీరిపోయిందని చెప్పి ఇలా వాళ్ళ బాధను తగ్గించడం కోసం నేను నాది నేను వెనక్కి తెచ్చేసుకున్నాను, ఇప్పుడు చెల్లుకు చెల్లి అయిపోయిందని చెప్పాడు ఓ పక్కన. ఇటుపక్క వీళ్ళ రిలేటివ్స్ అంటే వీళ్ళ అక్క చెల్లి వీళ్ళు కూడా ఖుషి అనమాట. అంటే మమ్మల్ని దాటుకొని వెళ్ళలేదు అని చెప్పి వాళ్ళు హ్యాపీ. మధ్యలో ఎర్రిపప్పలు ఎవరైందంటే మనమే. నాకైతే నవ్వాగట్లేదండి నిజంగా, ఎర్రిపప్పలం అయిపోయింది అయితే మనమే. ఇటు వీళ్ళ చెల్లెల్ని వీళ్ళు సాటిస్ఫై చేశారు, అటు వాళ్ళ రిలేటివ్స్ని యూట్యూబ్ పెట్టించి బాగా డెవలప్ చేశారు. ఇకపోతే వీళ్ళిద్దరు సమస్య బ్రాస్లెట్ ఇచ్చి కూడా ఇవ్వనోళ్ళ కింద వీళ్ళ చెల్లెళ్ళ దగ్గర అయితే అయిపోయారు. ఇచ్చి వాళ్ళ రిలేటివ్స్ దగ్గర మంచి పేరు సంపాదించుకున్నారు. వాళ్ళ రిలేటివ్స్ ఛానల్ హైప్ చేశారు. వీళ్ళ ఫ్యామిలీని వీళ్ళు చక్కగా ఇంటికి తీసుకొచ్చి కొత్త అన్నీ కొని, నేను నీకోసం కొనలేదు, నేను నాకు కొనబుద్ధి కొన్నాను అని మనకి వీడియోస్లో చెప్పిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతోటే నేను ఫ్రిడ్జ్ నొక్కాలి, వాషింగ్ మిషన్ మీరే వెయ్యాలి అని చెప్పేసి అన్నీ చూపించడం ఏందో అసలు నాకైతే ఎంత నవ్వు వస్తుందో తెలుసా. ఏదో అంటారు చూసారా, తెలిసి తెలిసి మనం పోయి డీప్ ఫ్రై అవ్వడం అంటే ఇదే అనమాట. ఓయమ్మ, నాకైతే నవ్వు ఇంకా ఆగట్లేదు. నేనెలా మోసపోయాను రా అంటే నేను కూడా ఎంత సెంటిమెంటల్ ఫూల్నో నాకు ఇప్పుడు అర్థమైందనమాట. నిజంగా మీ ఎవ్వరి గురించి నేను నవ్వడం లేదు, నా గురించే నేను నవ్వుతున్నాను. నేనేంటి ఇంత సెంటిమెంటల్ ఫూల్నా, అస్సలు ఇలా ఇలా ఎలా నమ్మేశాను. అన్నీ చూస్తుంటాము వీడియోస్, అన్నీ ఎలా చేస్తారు ఏంటనేది, అంటే ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క వే ఆఫ్ రూట్లో వెళ్ళిపోతూ ఉందన్నమాట సక్సెస్ అవ్వడం కోసం. సో వీళ్ళు వాళ్ళ సక్సెస్ కోసం సెంటిమెంట్ని అడ్డం పెట్టుకొని, రిలేషన్షిప్స్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు గ్రో అవుతుంటే అన్నీ తెలిసి బయట వేరే ఛానళ్ళని చూసి ఇలా మోసం చేస్తారని తెలిసి కూడా ట్రాప్లో పడ్డామంటే ఇంకా ఏమనాలి చెప్పండి. నన్నైతే నేను ఏమనుకోవాలి అసలు. నాకు నిజంగా నేను ఇంత సెంటిమెంటల్ ఫూల్ ఎలా అయ్యాను, ఎలా నమ్మాను అనేదే నాకైతే అర్థం కావట్లేదు అనమాట. నన్ను అడిగితే నన్ను ఒక్కదాన్నే కాదండి, నాలాగా సెంటిమెంట్గా ఆలోచించే వాళ్ళు పాపం వాళ్ళ కింద పెట్టే కామెంటర్స్ చాలామందే ఉన్నారు. నిజంగా నాకు అనిపిస్తుంది వాళ్ళ కామెంట్స్ చూస్తుంటే, అరే వాళ్ళ ఇంట్లోనే ఫ్యామిలీ ప్రాబ్లం వస్తే ఎలా క్లియర్ చేయాలి అని వాళ్ళు తలలు గోడకేసి గుద్దుకొని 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 ఏమీ చెయ్యలేక కామెంట్ల రూపంలో పెడుతున్నారేమో వాళ్ళ కింద అనేంతగా డెప్త్గా వెళ్ళిపోయారనమాట. కామెంట్స్ వాళ్ళవి చూస్తే నాకు అలా అర్థమైపోతుంది, ఎంత డెప్త్గా వెళ్తేనో వాళ్ళ సమస్య సాల్వ్ చేయడానికి వీళ్ళు అష్ట కష్టాలు పడ్డారు. అంతేలేండి, నేను ఏకంగా వీడియో తీసి పెట్టలే తింగర్ దానిలాగా. అలానే కదా జనాలందరూ ఆలోచించేది. ఇప్పుడు మనం చూస్తుంటామండి, మనం చూస్తే తప్పు కాదు అది.
మనం చూసే వాళ్ళని మనల్ని సెంటిమెంటల్గా ఫీల్ అయ్యేలాగా వాళ్ళ డైలాగులు ఉన్నాయి చూసారా, వాళ్ళ డైలాగ్ డెలివరీస్ ఉన్నాయి చూసారా, వాటిని ఒప్పుకోవచ్చండి నిజంగా. ఏమన్నా వాళ్ళేమో బుల్లి బుల్లి పిల్లలు, వాళ్ళకి ఏం తెలుసు, పిల్లలకి మంచి తెలియదు చెడు తెలియదు, ఆలోచన ఉండదు, ఆలోచన లేకుండా ఉండదు. ఒకళ్ళైతే డైరెక్ట్గా కింద క్వశ్చన్ చేశారు, మొన్న ఎప్పుడో బుక్స్ అవి రిటర్న్ ఇచ్చేసాము లేవు అని చెప్పారు, ఇప్పుడేమో వాళ్ళు రాగానే లోపల ఉన్న బుక్స్ తీసి చేతుల్లో పెట్టారు అంటే మీరు ఇది ప్రీ ప్లానెడ్గా చేశారు తప్ప మీరు ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగి అలా ఇబ్బంది పడ్డోళ్ళు అయితే కాదు. అలా అయితే మీరు ఇచ్చేసానని చెప్పిన తర్వాత అవి ఇంట్లో ఉండకూడదు కదా, ఏంటంటే మమ్మల్ని అందరినీ పిచ్చోళ్ళని చేయడానికి మీరు ఆ బుక్స్ ఇచ్చేసామని చెప్పారు, ఆ తర్వాత అవి ఇంట్లోనే ఉన్నాయి మీరు తీసుకొచ్చుకుంటారని మీకు తెలుసు, స్టార్టింగ్లో స్కూల్స్ ఎవ్వరూ ఓపెన్ చేయరు అంతగా, ఎవరైనా హాలిడేసే ఉంటాయి కాబట్టి మీరు అక్కడ ఉంచి మీ వాళ్ళని సక్సెస్ చేయడం కోసం మీరు ఈ డ్రామా అయితే ప్లే చేశారు అని చెప్పి క్లియర్గా రాయడం అయితే జరిగింది. ఇంకా మళ్ళీ ఆ తర్వాత నెక్స్ట్ డే చూస్తే ఆ ఛానల్లో మరి ఆ కామెంట్ అయితే కనిపించట్లేదు. అరే నిజాలు చెప్పే వాళ్ళ కామెంట్స్ ఎందుకు కనిపించవో నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా ఎలా అయిపోయినబ్బా అసలు ఈ సమాజం ఎలా మారాలి? మాట్లాడే నేనే ఒక రకంగా కొంచెం సెంటిమెంటల్గా ఆలోచించానంటే అసలు సెంటిమెంట్ తోటి ఇంత ఘోరంగా ఎలా ట్రాప్లో పడిపోతున్నారు, అసలు ఇలా పడిపోతారా నిజంగా? ఏమోనండి నాకైతే తెలియదు. ఎందుకంటే మనం అబద్ధాలు ఆడేవాళ్ళము కాదు, మోసాలు చేసేవాళ్ళం అంతకంటే కాదు, ఫేక్ డ్రామాస్ అసలే రావు. అలాంటప్పుడు ఇలాంటి యాక్టింగ్ ఇలాంటివన్నీ మనకేం తెలుసు చెప్పండి. ఒకసారి చేస్తే పడుంటే నాకు తెలిసేదేమో, కానీ మనం చెయ్యం కదా, మనకు అలాంటి అలవాటు లేదు కదా. సో అదనమాట. నాకైతే నిజంగా నవ్వొచ్చింది, అరే నేను ఎలాగా ట్రాప్లో పడ్డానబ్బా అని చెప్పి. సరే పోనీలేండి, వాళ్ళు వాళ్ళు మంచిగా ఉంటే వాళ్ళ వరకు చాలు. కానీ నాకు బాధ అనిపించింది ఏంటంటే ఇలా జనాలని ఫూల్స్ చెయ్యకండి, మీ స్వలాభం కోసం జనాలని పిచ్చోళ్ళని చెయ్యకండి. మీకేదైనా ఉంటే మీ వరకు చూసుకోండి, మీరు మంచిగా ఉంటే ఉండండి, చెడుగా ఉంటే ఉండండి. కానీ ప్రతిదీ తీసుకొచ్చి వీడియోస్లో పెట్టి ప్రతిదీ మమ్మల్ని సెంటిమెంటల్గా లాక్ చేసి మాకెందుకు కోపం తెప్పిస్తారు, మాకెందుకు ఇరిటేషన్ తెప్పిస్తారు, అది కరెక్ట్ కాదు కదా. సో నాకు అనిపించింది అనమాట. మీరందరూ కూడా నాలాగే ట్రాప్లో పడ్డారా, ఇంకా నిజమే అని నమ్ముతున్నారా, లేకపోతే ఏంటి అసలు మీ ఆలోచన ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే నాకు చెప్పండి, డిస్కషన్ చేసుకుందాం. నాకైతే ఇంకా నవ్వు వస్తుంది, నేను మాట్లాడేటప్పుడు మీకు అర్థమై ఉంటుంది నేను నవ్వుతున్నానని మధ్య మధ్యలో. ఎందుకంటే నా ఫూలిష్నెస్ చూసి నేను నవ్వుకుంటున్నాను అనమాట, వేరే దాని గురించి కాదు. ఇంత ఫూలిష్గా ఉన్నానేంటి అని చెప్పి నాకు నేనే నవ్వుకుంటున్నాను. దయచేసి ఎవ్వరూ కూడా ఏమీ అనుకోవద్దండి, నాకు అనిపించింది చెప్పాను. సో నేను చెప్పింది కరెక్టే అని నేనైతే ఫీల్ అయితేనే, నేను 100% నమ్మితేనే వీడియోల్లో మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటానన్నమాట. సో మీకేమనిపించింది, నేను చెప్పింది కరెక్ట్ అనిపించిందా రాంగ్ అనిపించిందా అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. నేను కూడా తెలుసుకుంటాను, నేను కరెక్ట్గా అనుకున్నానా లేకపోతే రాంగ్ అనుకున్నానా అనేది నాకు కూడా తెలుస్తుంది కదా మీరు కామెంట్ చేస్తేనే. సో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఎవరిని బాధ పెట్టడం కోసం కాదు, నాకు నేనే అనుకున్నాను అనమాట, కరెక్ట్ కాదేమో ఇట్లా అట్లా అని. సో ఓకే, ఏదైతే అదైంది. మీరేమనుకుంటున్నారని అయితే మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. అలాగనే వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.